అందరికీ నమస్కారం. నా పేరు కుమార్, మీరు చూస్తున్నారు నేలతల్లి యూట్యూబ్ ఛానల్. అయితే ఈరోజు ఈ వీడియోలో మిరప పంటలో వచ్చే కాయమచ్చ మరియు కాయకుళ్ళుడు ఈ రెండు కనుక మనకు కంట్రోల్ చేసుకున్నట్లయితే ఫైనల్ అనేది మనము దిగుబడి తీసుకోవచ్చు. అలాగే ఈ ఫంగిసైడ్ను కనుక నెగ్లెక్ట్ చేసుకున్నట్లయితే కాయ తాలుకాయ పడిపోయేసి కాయమచ్చ ఎక్కువైపోయేసి మార్కెట్లో మనకు గణనీయమైన రేటు మనకు పడిపోతుంది. అలాగే పంట పండించినా కూడా క్వాలిటీ అనేది తగ్గిపోయి మనకు ఆటోమేటిక్గా రైతు అనేది నష్టపోతాడు. అయితే మనకు మార్కెట్లో చాలా అద్భుతమైన అడ్వాన్స్డ్ టెక్నికల్ మందులు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. వీటిని మీరు ప్రజెంటు ఈ క్లైమేట్ కండిషన్స్కు అంటే మంచు కురువు కురుస్తున్న ఈ సమయంలో కనుక మీరు పంట మీద అప్లై చేసుకున్నట్లయితే కాయమచ్చ, కాయకుళ్ళుడు తెగుళ్ళ నుంచి మనకు పంటను కాపాడుకొని మీరు మార్కెట్కు తరలించుకోవచ్చు. కాయ క్వాలిటీని కూడా పెంచుకోవచ్చు. కాయ షైనింగ్ కూడా అద్భుతంగా వస్తుంది. అయితే మనకు మార్కెట్లో చాలా రకాల మందులు అందుబాటులో ఉన్నాయి. అయితే మనకు దీంట్లో the best chemicals గురించి ఈరోజు తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడైతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న రైతు సోదరులకు మనకు వీడియో తీసిన వెంటనే నోటిఫికేషన్ ద్వారా మీకు వీడియో అనేది ముందుగా మీ రావడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే పైన కనిపిస్తున్నటువంటిది జీవాగ్ర కంపెనీ వారిది ఆర్మాచురా. ఎకరానికి రెండు వందల నలభై ఎంఎల్ స్ప్రే చేసుకోవాలి. ఈ మందు మీకు యాంథ్రోక్నాస్, అలాగే కాయమచ్చ, కాయకుళ్ళుడు, అలా బ్యాక్టీరియాకు సంబంధించినటువంటి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఏవైనా గురైనా కూడా మీకు వాటి నుంచి మనకు పంటను కాపాడుతుంది. కాయ నాణ్యత అనేది బాగా పెంచుతుంది. క్వాలిటీ విషయంలో కూడా అలాగే మీకు షైనింగ్ కావాలన్నా కూడా ఈ మందు మీరు బాగా స్ప్రే చేసుకున్నప్పుడు మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. అలాగే మనకు బేయర్ కంపెనీ వారిది స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటిది అసెర్బో. ఈ మందు మీరు ఎకరానికి రెండు వందల నలభై నుంచి మూడు వందల ఎంఎల్ దాకా స్ప్రే చేసుకోవాలి. అలాగే మీకు ఇంతకుముందు చెప్పినటువంటి కాయమచ్చ, కాయకుళ్ళుడు, అలాగే ఏదైనా క్వాలిటీ పెంచడానికి, కాయ షైనింగ్ రావడానికి, అవుటన్ బాగా రావడానికి ఈ మందు మీకు ఉపయోగపడుతుంది. ఎకరానికి రెండు వందల యాభై నుంచి మూడు వందల ఎంఎల్ దాకా స్ప్రే చేసుకోవచ్చు. ఈ రెండు మందుల స్ప్రేలో ఏదో ఒకటి ఉపయోగించండి. ఈ మందు స్ప్రే చేసినటువంటి వారం రోజుల తర్వాత అదామా కంపెనీ వారిది స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటిది జమీర్, అలాగే షమీర్, ఈ రెండింటిలో ఏదో ఒకటి మీరు స్ప్రే చేసుకోవచ్చు. ఎకరానికి మీకు దాదాపుగా ఐదు వందల ఎంఎల్ దాకా తీసుకొని స్ప్రే చేసుకోవచ్చు. కనీసం అంటే ఎనిమిది నుంచి పది ట్యాంకుల దాకా స్ప్రే చేసుకోండి. బాగా కాయలను అలాగే ఆకులను మొత్తం అయితే తడిపండి. చాలా నీట్గా చాలా సింపుల్గా వర్క్ అవుతుంది. చాలా ఎక్సలెంట్గా మీకు పంట దిగుబడి, అలాగే కాయ క్వాలిటీ కానీ, కాయ మచ్చ, కాయ కుళ్ళుడు, అలాగే తెగుళ్ళకు సంబంధించినటువంటి అన్ని రకాలను ఇది నివారిస్తుంది. బిఎస్ఎఫ్ కంపెనీ వారిది క్యాబ్రియో టాప్. ఈ మందు కూడా మీకు కాయ మచ్చ, కాయ కుళ్ళుడు, అలాగే కాయ క్వాలిటీ పెంచడానికి ఏదైనా మీకు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ, బ్యాక్టీరియాకి సంబంధించినటువంటి కొమ్మ కుళ్ళుడు కానీ, అలాగే మనకు ఈ యాంథ్రోక్నాక్స్కు సంబంధించినటువంటి తెగుళ్ళను నివారించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది బిఎస్ఎఫ్ కంపెనీ వారిది క్యాబ్రియో ట్యాప్. ఇప్పుడు చెప్పినటువంటి నాలుగు రకాల మందుల్లో మీరు మార్చి మార్చి స్ప్రే చేసుకోవచ్చు. అలాగే మీరు ఇంకొక మందు టాప్ ఫైవ్లో కనుక చూసుకున్నట్లయితే మీరు బేయర్ వారిది నేటివో కూడా ఉపయోగించుకోవచ్చు. మనకు అసర్బోలో నేటివో ఉంటుంది కాబట్టి మీరు స్ప్రే చేయ ఒకవేళ చేసుకోవచ్చు, చేయని అవసరం కూడా లేదు. ఎందుకంటే మీరు క్యాబ్రియో టాప్లో మనకు ఆల్రెడీ నేటివోను కలిపి ఉంటారు కాబట్టి మనకు బిఎస్ఎఫ్ కంపెనీ వారిది క్యాబ్రియో టాప్ ఉపయోగించాము. అదమా కంపెనీ వారిది జమీర్ షమీర్ ఏది రెండింటిలో ఏదో ఒకటి ఉపయోగించుకోవచ్చు. అలాగే మనకు అసర్బో ఉపయోగించిన ఉంచుతున్నాము, అలాగే ఆర్మచూరా కూడా ఉపయోగించుతున్నాం. కాబట్టి దాదాపుగా మీరు ఐదో మందు కూడా ఉపయోగించే క్రమంలోన ఏదైనా చిన్నపాటి టెక్నికల్స్ కూడా ఉపయోగించుకోవచ్చు లాస్ట్ స్ప్రేయింగ్లో. అయితే దాని గురించి మనము తెలుసుకున్నట్లయితే సింజెంటా కంపెనీ వారిది మిరావిస్ డియో ఈ మందు కూడా మీరు కాయమచ్చ మరియు కాయకుళ్ళుడుకు సంబంధించినటువంటి తెగుళ్ళ బారిన పడకుండా మనకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇప్పుడు చెప్పినటువంటి కెమికల్స్లో మీరు ఈ మందులను మార్చి మార్చి స్ప్రే చేసుకున్నప్పుడు మనకు కాయ క్వాలిటీ అనేది గణనీయంగా పెరుగుతుంది. అలాగే కాయ మచ్చ మళ్ళా బ్యాక్టీరియాకు సంబంధించినటువంటి అన్ని రకాల తెగుళ్ళను నివారిస్తుంది. పంట చివర్లలో మీరు తెగుళ్లకు సంబంధించినటువంటి ఈ కెమికల్స్ను ఉపయోగించడం వల్ల మీ పంట క్వాలిటీ అనేది పెరుగుతుంది, అవుటాన్ పెరుగుతుంది, మార్కెట్లో దీని ధర అనేది ఇంక్రీజ్ అయ్యేదానికి ఛాన్స్ ఉంటుంది. ఎప్పుడైనా మనము కాయ కుళ్ళు, కాయ మచ్చ, అలాగే మనకు బ్యాక్టీరియాకు సంబంధించినటువంటి తెగుళ్ళ నివారణకు చేసుకున్నప్పుడు పంట లాస్ట్ చివర్లో మనకు ఎప్పుడైనా కానీ నల్లి మళ్ళీ త్రిప్స్ సంబంధించినటువంటి మందులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ మందులను మనకు చాలామంది రైతు సోదరులు అశ్రద్ధ చేస్తారు కాబట్టి మనకు ఈ కెమికల్స్ను మీరు క్రమం తప్పకుండా ఈ నాలుగైదు స్ప్రేయింగ్లో కనుక జోడించి స్ప్రే చేసుకున్నప్పుడు మీకు మంచి క్వాలిటీ అనే కాయ అనేది దిగడం అయితే జరుగుతుంది. వీడియో చూసిన ప్రతి రైతు సోదరులకు ధన్యవాదాలు. Thank you.